రాజధాని చుట్టుపక్కల గ్రామాలు కానీ రాజధాని కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ సచివాలయం హైకోర్టు మునిగిపోయిందని అన్నారు ఎక్కడా మునిగిపోలేదు ఇరవై ముప్పై వేల ఎకరాల్లో కురి నీళ్లు ఏదో మూలకెళ్లాలి కదండీ అవి ఏదో మూలక లేకపోతే ఇల్లు గోతులు తీసిన కాడ గోతుల్లో కొత్త నీళ్లు కొత్త కన్స్ట్రక్షన్ నడిచేటప్పుడు గోతులు తెస్తారు కాబట్టి ఆ గోతుల్ని అవి చూపించి మునిగిపోయిందని ఇక్కడికి వచ్చి చూడమని అండి ఆ మాట మునిగిపోయిందని చెప్పేవాళ్ళు మేము వాళ్ళు చెప్తుంటే మేము అనుకున్నాం నేను చేసేది వ్యవసాయమే నాకు పది ఎకరాలు వ్యవసాయం చేస్తా పది ఎకరాల్లో గురిసిన నీళ్లు దరికి కొట్టుకు వస్తాయి ఎక్కడ ఎక్కడ ఇంకపోదా ఒక మాదిరి అయితే అక్కడ ఇంకిపోతాయి మరి ముప్పై వేల ఎకరాల్లో గురిసిన నీళ్ళు ఏదో పక్కకి రావాలి కదా అవి గోడ ఉంటే ఆడకొస్తాయి ఏ రోడ్డు మునిగింది మేము వచ్చే రోడ్డు మొత్తం అన్ని నీటుగానే ఉన్నాయి అది అంత ఫేక్ ప్రచారం అండి అది ఎవరు నమ్మరు ఆ ప్రచారాలు నమ్మరు ఇక్కడికి వేలాది మంది వస్తున్నారు ప్రతి వాళ్ళు వాళ్ళ సెల్ చూస్తున్నారు ఇవన్నీ చూస్తున్నారు అది ఫేక్ ఒరిజినల్ ఇంతకు మీకే కనపడుతుంది మీరే చూస్తున్నారు ఎక్కడ మునిగిపోవడం కొట్టుకుపోతే ఇల్లన్నీ అన్ని ఊర్లే కదండి ఎవడన్నా కొట్టుకుపోయి చచ్చిపోయాడా అంత వర్షానికి ఏదో మోలు కాసి నీళ్లు లేకుండా ఉంటాయా ఆ అంపటే ఉన్నాయి గోతుల్లో అది కొట్టుకుపోయినట్ట కొట్టుకుపోవటం అంటే జనాలు కొట్టుకుపోవాలా మునిగిపోవాలా ఆస్తులు నష్టాలు జరగాల పంట నష్టం జరగాల మాకు అది ఎక్కడా కనపడలేదు ఇక్కడ